Welcome to G V news. తమ భర్త నుండి తమకు న్యాయం జరిపించాలని కర్నూలు కలెక్టరేట్ ముందు కర్ణం మధుభాస్కర్ రావు అను అతని ఇద్దరు భార్యలు ధర్నా కార్యక్రమము చేపట్టారు. కర్ణం మధుభాస్కర్ రావు మొదటి భార్య అయిన కర్ణం రాధాలక్ష్మి మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో తమ తల్లిదండ్రులు కర్ణం మధుభాస్కర్ రావుకు కట్న కానుకలిచ్చి తనతో వివాహం జరిపించారని, తమకు ఒక కూతురు కూడా జన్మించిందని, పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు మేము కలిసే ఉన్నామని, మరలా రెండు వేల రెండో సంవత్సరంలో తమకు తెలియకుండా పద్మావతి అనే మహిళను వివాహం చేసుకున్నారని, మరలా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మా ఇద్దరికీ తెలియకుండా వేరే మహిళతో అక్రమ సంబంధం పెట్టుకొని సహజీవనం చేస్తున్నాడని, ఈ విషయం తమ దృష్టికి రాగా మా భర్తను ప్రశ్నించగా, అవును నేను ఆమెతో సహజీవనం చేస్తున్నాను, ఆమెనే పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పి మమ్మల్ని చూడకుండా ఆమెతో ఉంటున్నాడని, ఆమె ద్వారా తమకు ప్రాణహాని ఉందని, ఆమె మమ్మల్ని చంపేస్తానని బెదిరిస్తున్నారని ఆమె మీడియా ముఖంగా తెలియజేశారు. ఈ విషయమై కర్ణం మధుభాస్కర్ రావును తన తండ్రి ప్రశ్నించగా, నువ్వు ఎవరు నన్ను అడగడానికని చెప్పి అతన్ని దుర్భాషలాడి అతన్ని కొట్టడం కూడా జరిగిందని, వెంటనే అధికారులు ఈ విషయంపై స్పందించి తమకు తగిన న్యాయం చేయాలని వారు మీడియా ముఖంగా కోరుకున్నారు.
పేరు కరణం రాధాలక్ష్మి. నాకు తొంభై మూడులో కరణం మధుభాస్కర్ రావు గారితో నంద్యాలలో రామాలయంలో పెళ్ళయింది. మా నాన్నగారు అప్పట్లోనే కట్నము అంతా ఇచ్చి సైకిల్ ఇచ్చి పెళ్లి చేశారు ఆయనకి. ఆయన తొంభై ఏడు వరకు నాతో బాగున్నాడు. తర్వాత పద్మావతి అనే ఆమెతో పరిచయం అయ్యి ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఆమెను రెండు వేల రెండులో పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు ఆ తర్వాత మరి ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో ఎవరినో మూడో ఆమెను పెళ్లి చేసుకున్నా అంటున్నాడు. ఇట్లా ఎంతమంది ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకుంటాడో తెలియదు. ఇప్పటిదాకా ఏం చేసినా గానీ మా నాన్నగారిని నన్ను చంపిస్తానని మూడో ఆమె వాళ్ళ కొడుకులు బెదపడిస్తున్నారు. మాకు ఎప్పుడు ఏమైతుందో మాకు తెలీదు. మాకైతే ప్రాణహాని ఉంది. వాళ్ళు రీసెంట్ గా దొరికినా కూడా మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి, మేము మూడో మ్యారేజ్ చేసుకున్నాం, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నామని చెప్తున్నారు. నా తండ్రి గారికి ఎనభై మూడు సంవత్సరాలు. ఆయన ఎంతకాలం జీవిస్తాడో నాకు తెలియదు. ఆయన ఉండడం వల్ల ఆయన పెన్షన్ మీద మేము బతుకుతున్నాం. మేము ఐదు మంది ఆడపిల్లలైతే అందరికి మా నాన్నగారే చూసుకున్నారు. నాకు ఒక కూతురు కలిగింది తొంభై నాలుగులో. ఆ అమ్మాయి పుట్టినప్పటి నుంచి ఆ అమ్మాయి పెళ్ళయ్యేంత వరకు మా నా భర్త నుంచి ఎలాంటి సహాయం మాకు అందలేదు. మొత్తం పుట్టినప్పటి నుంచి నా భర్త మా నాన్నగారే చదివించారు. తర్వాత డిగ్రీ ఆ పాప బీటెక్ చదివింది. అయిన తర్వాత పెళ్లి చేశారు. అంతా ఖర్చు అంతా మొత్తం మా నాన్నగారే భరించారు. ఆ పాప ఒక డెలివరీ అయింది. ఆ పాప డెలివరీ ఖర్చు కూడా మా నాన్నగారే పెట్టుకున్నారు. ఇప్పటిదాకా నా భర్త నుంచి ఎలాంటి సహాయం అయితే మాకు రాలేదు.
ఫర్దర్ లో కూడా ఆయన ఏమన్నా చేస్తాడనేది కూడా మాకు నమ్మకం లేదు. ఎందుకంటే ఆయన ఎప్పుడు మమ్మల్ని చంపుతాడన్న భయంతోనే మేము బతుకుతున్నాం, అంతే తప్ప. అతను పనిచేసేది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో ఇప్పుడు ప్రస్తుతానికి పత్తికొండలో పనిచేస్తున్నాడు. ఆయన జూనియర్ అకౌంట్స్ ఆఫీసరు. అతనికి వచ్చేది రెండు లక్షల డెబ్బై వేలు జీతము. మాకు మటుకు ఇంతవరకు ఒక సహాయం కూడా చేయలేదు. ఆయన ఇప్పుడు మూడో పెళ్లి చేసుకున్న ఆమె కూడా శాంతి అని కరెంట్ డిపార్ట్మెంట్ లోనే అటెండర్ గా పనిచేస్తా ఉంది. మరి ఆయన దగ్గరే ఆమె ఉండి ఇలాంటివన్నీ చేశారు. మరి ఆయన మూడో పెళ్లి చేసుకుంటున్నా అంటున్నాడు. ఇంకా అట్లా ఎంతమంది ఆడవాళ్ళ జీవితాలు నాశనం చేస్తాడో దేవుడికే తెలియాలి. అయినా కానీ మేము ఎలాంటి కంప్లైంట్స్ ఇచ్చినా ఏమి ఇచ్చినా కోర్టుకు పోయి చూసుకోండి అంటున్నారు. కోర్టులో మేము ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం కానీ మాకు ఎక్కడా న్యాయం రాలేదు. రెండు వేల రెండులో రెండు వేల మూడులో ఆయన డైవర్స్ కోసం పిటిషన్ వేశాడు. రెండు వేల పద్నాలుగు వరకు కర్నూలులో జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఆ కేసు కొట్టేశారు, మాకు అనుకూలంగా వచ్చింది, డైవర్స్ ఇవ్వలేదు. మళ్ళీ ఆయన రెండు వేల పదహారులో మళ్ళీ హైకోర్టుకు వెళ్ళాడు. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో ఆ కేసు కొట్టేశారు, మాకే అనుకూలంగా వచ్చింది. మళ్ళీ డబ్బులు ఇచ్చి ఇప్పుడు మళ్ళీ ఆ పిటిషన్ రీఓపెన్ చేశాడు. రేపు ఏడో తారీఖు మళ్ళీ వాయిదా ఉంది. ఈ విడాకులు రాకపోయినా కానీ ఆయన మూడు పెళ్లిళ్ళు నాలుగు పెళ్లిళ్ళు అయినా చేసుకుంటున్నా కూడా గవర్నమెంట్ ఏం చేయలేకుంది, పోలీసులు ఎవరు సాయం చేయలేకున్నారు. మాకు మా జీవితాలు ఎట్లా రాసి పెట్టిందో దేవుడికే తెలియాలండి. మాకు అందు దీనివల్ల మాకు ఏమన్నా న్యాయం చేయండి. మమ్మల్ని చంపిస్తా అంటాడు కాబట్టి మాకు భయంతో
అంటే మీ డిమాండ్ ఏమ్మా? మీ న్యాయం, మీకేం న్యాయం కావాలి? మీరు రెండో పెళ్లి చేసుకున్నప్పుడు ఏమైనా అబ్జెక్షన్ చేశారా? కేసు పెట్టారా?
మాకు తెలీదు. రెండో పెళ్లి చేసుకున్నది అసలు రహస్యంగా చేసుకున్నాడు అతను, మాకు తెలీదు.
రహస్యంగా
మాకు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో తెలిసింది ఆమెను పెళ్లి చేసుకున్నట్టు.
వాళ్ళ అక్క బావ గారు రెండో పెళ్లి వాళ్ళ అక్క
ఇప్పటిదాకా మాకు తెలీదు. ఈ దీంట్లో ఉండే వాళ్ళు వాళ్ళ అక్క బావ సొంతము. నా భర్తకు తండ్రి లేడు, తల్లి తండ్రి తల్లి ఉంది కానీ తండ్రి లేకుంటే వాళ్ళ అక్క బావ పీటల మీద కూర్చొని పెళ్లి చేసినారు. వాళ్ళ అక్క వాళ్ళ బావ ఇద్దరు ఇప్పుడు మళ్ళీ రెండో ఆమెకు కూడా రెండు వేల రెండులో వాళ్ళిద్దరు కూర్చొని మళ్ళీ ఆమెకు పెళ్లి చేసినారంట. రెండో ఆమెకు కూడా కూర్చొని.
రిటైర్డ్ టీచర్ సత్యనారాయణ
ఈయన రిటైర్డ్ టీచర్ సత్యనారాయణ, ఈమె నాగమణి, వీళ్ళిద్దరు మళ్ళీ రెండు పెళ్లిళ్ళు చేసినారు. మరి మూడో ఆమె కూడా పెళ్లి చేసినారేమో మాకైతే తెలీదు. మరి వాళ్ళు కూడా
మరి మీరు మీరు వాళ్ళని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారా?
మొన్న
మొన్న రీసెంట్ గా సండే రోజు రెండో భార్య పోయి రీసెంట్ గా పట్టుకుంది.
పద్మావతి పద్మావతి
కానీ అతను ఏదో పైనుంచి దుంకినాడంట, దెబ్బ తగిలింది అంటున్నారు. మరి అసలు అది వాళ్ళిద్దరు ఉండంగా కానిస్టేబుల్ కూడా వెళ్ళాడు, చూసారంట. ఆయన ఏదో three town police station Chandra అని ఆయన ఆయన ఏదో డిలీట్ చేశారని అంటున్నారు. మరి అది వీడియో అంతా ఫోటోలు తీసినారంట, వీడియోలు తీసినారంట, అదంతా డిలీట్ చేసినారు. నా భర్తకు డబ్బులు దండిగా ఉన్నాయండి. ఇప్పటిదాకా ఆమెకు మూడో భార్యకు డెబ్బై లక్షలు పెట్టి ఒక ఇల్లు కొనిచ్చినాడు. దండి కోటి రూపాయల దాకా ఆమెకు డబ్బు పెట్టాడు. మాకు కన్న కూతురికి మటుకు ఒక్క రూపాయి సాయం చేయలేదు ఇప్పటిదాకా.
వాళ్ళ పిల్లలు వీళ్ళు తల్లి అంటున్నారు.
ఆ వాళ్ళ పిల్లలకు ఒక్కొక్కరికి ఇరవై ఐదేళ్ళు ఇరవై ఎనిమిది ఏళ్ళు ఉన్నాయి. వాళ్ళు నాన్న అని నాకు హ్యాపీ బర్త్డేలు అన్ని చేస్తుంటే చేర్పించుకుంటున్నాడు. ఆయన నాన్న అని పిలిపించుకుంటున్నాడు. కన్న కూతురుతో ఒక రోజు కూడా మాట్లాడడం కానీ ఏమే కానీ చేయలేదు. మరి దీనికి ఎలా న్యాయం చేస్తారో మీరందరూ పెద్దలు కలిసి మాకు న్యాయం చేయండి. ఆయన మాకు చేస్తా అన్నది మాకు చెయ్యాలి. నాకు ఇప్పటిదాకా ఒక కూతురు ఉంది, ఆ పిల్లకి ఇప్పటిదాకా ఏం సాయం చేయలేదు. రేపు పొద్దున నేను వాళ్ళ దగ్గర ఉండాలంటే ఏదో ఒకటి ఉండాలి కదా. నాకు మా నాన్నగారు చనిపోతే నాకు జీవితమే లేదు అసలు. ఎందుకంటే ఆయన పెన్షన్ వల్ల బతుకుతున్నాం. ఆయన ఎప్పుడు నాకు ఇచ్చే మెయింటెనెన్స్ ఎప్పుడు ఆపేస్తాడో కూడా దేవుడికే తెలియాలి. ఎందుకంటే ఆయన నుంచి ఏం పొందట్లేదు కాబట్టి. తర్వాత ఫ్యూచర్లో కూడా ఏమన్నా వస్తే మేము మా కూతురు మేము ఏదో ఒక చోట ఉండి బతుకోవాలనుకుంటే ఆయన ఏమీ చేయటం లేదు మాకు. మాకు ఆర్థికంగా ఏం లేదు, ఏం లేవు నా దగ్గర.
ఆమె నేను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నానని చెప్పింది.
నా పేరు కరణం రాధాలక్ష్మి.
రెండు వేల రెండు రెండు ఆరు రెండు వేల రెండు రెండులో పెళ్లి చేసుకున్నాడు. నాకు విడాకులు వచ్చినాయని మాకు ఒక కాగితాలు చూపించినాడు. కోర్టు నుంచి వచ్చిన కాగితాలని చూపించినాడు మాకు. అవి కోర్టు కాగితాలే. అవి ఆ కాగితాలు చూపించి మాకు మా వాళ్ళని ఒప్పించి వాళ్ళ అక్క వాళ్ళ బావను పెళ్లి పీటల మీద కూర్చొని వాళ్ళు పెళ్లి చేసినారు మాకు. వాళ్ళ అక్క వాళ్ళ బావనే పెళ్లి చేసినారు చేసినారు దేవుని కడప దేవుని కడపలో చేసినారు. వెంకటేశ్వర స్వామి గుళ్ళో దేవస్థానంలో చేసినారు. ఆ సర్టిఫికేట్ కూడా మా దగ్గర ఉంది. రెండు వేల ఈమె ఈమె విడాకులు తీసుకున్నట్లు మాకు చెప్పినాడు. మా కాగితాలు కూడా మాకు ఇచ్చినాడు.
ఈమె పెళ్లి చేసుకున్నట్టు మీకు తెలుసా? తెలిసి చేసుకున్నారు రెండో పెళ్లి.
రెండో పెళ్లి ఆమె వాళ్ళకి తెలియదు. నాకు వాళ్ళు విడాకులు తీసుకున్నారు అన్నారు. ఇంకా మేము వాళ్ళతో ఎందుకు మాట్లాడతాము? వాళ్ళు విడాకులు తీసుకున్నారు అని మాకు విడాకులు కాగితాలు చూపించినాడు. మేము పిల్లవాడిని దత్తు తెచ్చుకున్నాము, మేము ఇద్దరం కలిసి తీసుకున్నాము. కానీ అతను మోసం చేసి పోయినాడు. ఇప్పుడు నేను నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు నేను నేను మర్చిపోయినాను, ఆమెను ప్రేమిస్తున్నాను, ఆమెను ఆమె ప్రేమలో ఉన్నాను, నేను వదిలేసిపోతున్నాను అని వెళ్ళిపోయినాడు. రెండు వేల రెండులో పెళ్లి చేసుకున్నాడు. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఇంట్లోంచి వెళ్ళిపోయినాడు. అంతవరకు బాగానే ఉన్నాడు. ఆమె పరిచయం అయ్యేంత వరకు మేము బాగానే ఉన్నాము. వీళ్ళ వల్ల నాకు ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మమ్మల్ని చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు. నన్ను నన్ను చంపాలా, నా నా కొడుకున్నాడు, నా కొడుకుని చంపాలని ప్రయత్నం చేస్తున్నారు. మాకు ప్రాణహాని ఉంది. మొన్న ఇరవై ఏడో తేదీ ఆదివారం రోజు నేను నైన్ నైన్ హండ్రెడ్ హండ్రెడ్కి ఫోన్ చేసిన. వాళ్ళు ఇద్దరు ఒకటే ఇంట్లో ఉన్నారు. ఆరు నెలలు ఎనిమిది నెలల నుంచి ఒకటే ఇంట్లో ఉన్నారు. ఇంట్లో మూడు నెలలకు ఇల్లు మారుతున్నారు. మారుతుంటే ఆ ఇంటికి మేము పోయినాము. పోతే ఆ ఇంట్లో వాళ్ళు ఇద్దరు ఉన్నారు. ఆ ఈ కానిస్టేబుల్ ఒక విలేకరి ఫోటోలు కొడితే కానిస్టేబుల్ డిలీట్ చేసినాడు వాళ్ళ ఫోటోలని. ఆ అతను పక్కకి ఆ చంద్ర, అతని పేరు చంద్ర, చంద్ర డిలీట్ చేసినాడు. నేను అడిగినా, నేను ఎందుకు సార్ వాళ్ళు ఎట్లా చేసినావు అంటే, ఎందుకు అట్లా నన్ను తీసినాడమ్మా, అందుకు నేను డిలీట్ చేసినా అన్నాడు. ఆ ఫోటోలను డిలీట్ చేసి అబద్ధం చెప్పినాడు. ఆ మాకు కేసు పెడదామని పోతే అక్రమ సంబంధాలకు కేసులు తీసుకోరు, ఆ ఎవరు అక్రమ సంబంధాలకు ఏం తీసుకోరు అని సిఐ చెప్తున్నాడు. ఈ డై ఒక డైరీ ముందేసినాడు నాకు. ఈ డైరీలో ఏమన్నా సెక్షన్లు ఉంటే చెప్పు, ఆ సెక్షన్ల ప్రకారం పెడదాము, అక్రమ సంబంధాలకి కేసులే లేవు, ఇంకా ఎవరంతకు వాళ్ళు ఉండాల్సిందే అన్నాడు. అతనేమో మమ్మల్ని వదిలేసిపోయినాడు, నన్ను పిల్లోన్ని వదిలేసినాడు, మమ్మల్ని అనాథలు చేసినాడు, మా జీవితాలు నాశనం చేసినాడు.
ఆ?
డిమాండ్ చెప్పండి, డిమాండ్.
మాడి వాళ్ళు అతను ఆ- ఆమెను వదిలేసి వచ్చేసేయాల, మా ఇంటికి రావాలా, అంతే.
మిమ్మల్ని ఇద్దరిని చూసుకోవాలి.
మా ఇద్దరిని చూసుకోవాలా. మాకు ఎవరు లేరు, మేము అనాథలం.